ఎవరో కాదు, మన kattappa వాళ్ళ వైఫ్ కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
నేను నన్ను నోరుతో చెప్పలేను kattappa, మీ వైఫ్ ఇంకో తెచ్చుకుంది kattappa. ఎక్స్పెక్ట్ చేయాలి అసలు నేను. అసలు నా ఊహలు, అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
నేను సపోర్ట్ చేసాను నేను కూడా.
babbu సపోర్ట్ చేసిండు కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా.
నీకు తెలియదు నీ అంటే నీకన్నా ముందు నుంచి నా పడుతుంది.
అంటే తిరిగి మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పకరా బాబా. అరే సమీర్ దండం చేస్తే తీసేయమని.
అరే
జన్మల పెళ్లి కాదు.
ఇంకా దండాలు.
ఆగు, కొట్టకు.
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
ఏంది? అరే నీ ఒక్కడికుందా?
పోయి పోయి నీలాంటి చేసుకుంటా, ఎవడు చేసుకుంటా, నేను చేసుకో, నాకు నువ్వు నచ్చలే.
అని చేసుకొని వేస్ట్, అని చేసుకొని వేస్ట్.
ఆగు, మాట్లాడుకో మాట్లాడుకో, మోహన్ అని మోహన్ పంపే మాట్లాడుకో.
అరే గిల్లు ఇజ్జత్ తీస్తుంది.
పంప, నా మొగుడు కాబట్టి పంప.
నీ అమ్మాయి ఇంకా
మొగుడు
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
జాగ్రత్త అంటున్నా.
అరే అరే లేవు, అరే లేవు, నువ్వు ఒక్కడివి లేవు.
కూర్చోండి బాబాయ్,
ఏమైంది ఏమైంది ఇప్పుడు?
కూర్చోండి వా.
ఈమె లేకపోతే వేరే లేరా?
Welcome back to Pareshaan boys 1. So ఈరోజు వీడియో చేసి ఏంటంటే, సో ఈరోజు babbu గారు వచ్చిందంటే ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ ఉంటుంది కదా అంటే తెలుసు కదా, ఇమ్రాన్ అందరి పాతలను రుద్దుతాడు. సో నేనేం చేస్తున్నా అంటే పాతలతోనే కొత్త కంటెంట్ చేపిస్తున్నా అనమాట. తెలుసు కదా babbu బాయ్ బోల్తే
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
ఇమ్రాన్ అంటే ఏముంటుంది, ఇమ్రాన్ అన్నది హెల్పింగ్ చేస్తాడు అంతే. మనం మిమ్మల్ని నవ్విస్తాం, మిమ్మల్ని సంతోష పెట్టిస్తాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక రెండు కొత్త జంటలకైతే నేను పెళ్ళి అయితే చేసిన అనమాట. పాపం ఆ మెయిన్ జంట ఉంటే చచ్చిపోతాడు. ఎవరో కాదు, మన kattappa వాళ్ళ వైఫ్కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
సో చూసుకునే కొత్త జంట అనమాట. ఎంత చూడ ముచ్చట ఉన్నారు ఈరోజు అయితే. ఇది వచ్చేసి జస్ట్ ప్రాంకరే, మిమ్మల్ని నవ్వుపీనికి ఏం చేస్తున్నాను అనమాట. కాకపోతే నేను నిజంగా అనుకుంటున్నా,
ఏయ్
నీకు అన్ని తెలుసు నాకు, ఏమైనా బాధపడుతుంది మా kattappa మిస్ అవుతుంది అని చెప్పి.
నాదే తెలియాలి నీకు.
kattappa ఓ kattappaకు బొచ్చు లేదు, ఈయనకి ఇంత బొచ్చు చూసినావా?
ఆయనకంటే నాకు మంచిగా కానీ kattappa.
ఏయ్
నిజం చెప్పు, kattappa బాగుండే ఈయన బాగుండా?
సో మీకు చెప్పాల్సింది ఏంటంటే kattappa నోట్లో సాల్సిలిక్ యాసిడ్ అయితే ఉంటుంది అనమాట.
వీళ్ళందరూ ఇట్లనే అంటారు.
సో ఇప్పుడు ఏదో గుండెకైతే ఫోన్ చేస్తున్నాడు, మీరు ఇద్దరు పక్క పక్కన ఉండాలి, అట్లా అట్లా ఏదో.
కాదు kattappa, నేను హర్ట్ అవుతా.
సరే kattappa ఏదో ఒకటి పక్క
ఎందుకంటే నూగుతున్నావు నువ్వు?
మస్తు అనిపిస్తుంది నిజంగా.
మా kattappa hurt అవుతాడు.
మీ kattappa చాలా చాలా చెడిపోతున్నాయి kattappa. నేను నన్ను నోరుతో చెప్పలేను kattappa. మీ వైఫ్ ఇంకో తెచ్చుకుంది kattappa. ఇడికి రా kattappa ఒకసారి, ఇడికి రా kattappa ఒకసారి, ల్యాండ్స్కేప్ కడికి రా kattappa, ల్యాండ్స్కేప్ కడికి రా ప్లీజ్. నువ్వేం చేయాలంటే నువ్వు దాచుకో, ఆయన వచ్చినాక పిలుస్తాను. సరే పో, దాంట్లో పో, దాంట్లో వెళ్ళిపో, ఏం కాదు.
వచ్చి ఇక్కడ దాచుకో.
బా నువ్వు మెల్లగా పోతున్నావు, పో జల్దీ పో.
A few minutes later.
రుబాబుగా మాట్లాడు, చాలా రుబాబుగా మాట్లాడు.
వస్తున్నాడు.
పట్టుకో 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 పట్టుకో. ఇంత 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 చేస్తావా నన్ను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను అసలు నా ఊహలు అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
ఇంత అని అనుకోలేను నేను.
దడ్డా చూడొక్క సూపులు.
అసలు ఏంది ఏంది చెప్పు,
ఆమెను అడుక్కో, నన్ను నోడుతో చెప్పలేను.
ఏం దండేసుకొని వచ్చింది?
సరే నీకు సర్ప్రైజ్ కావాలా? సర్ప్రైజ్ కావాలా?
ఏం సర్ప్రైజ్ రా ఈమె దండే.
కళ్ళు మూసుకో.
నువ్వు కళ్ళు మూసుకొని మా ఆయన ఇస్తా.
మొన్ననే చెప్పిన వీడియోలు వీడియో లెక్కన చేయండి, నువ్వు పర్సనల్ విషయాలు వీడియోలకే.
వీడియోలు కాదు, నేను పెళ్లి చేసుకొని వచ్చిన, అర్థమవుతుందా?
సరేవా కళ్ళు మూసుకోవాలా? హస్బెండ్ పిలుస్తా, మూసుకో.
మూసుకో.
ఓ ఇలా హస్బెండ్ జల్దీ రానాయనా ప్లీజ్. ఫాస్ట్
అరే babbu నేను నిజం చెప్తున్నా,
ఫాస్ట్ ఫాస్ట్. నాకు అవసరమే లేదు, ఇది వేసుకోరు.
నేను
సపోర్ట్ చేసాను నేను కూడా.
babbu సపోర్ట్ చేసిండు
support చేసాడు
చేయబట్టుకో చేయబట్టుకో చేయబట్టుకో.
కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా. ఇది
నీతోనే
ఇగో ముందు మంచి అడుగుతున్నా, నిజం చెప్పు, పెళ్లి చేసుకుర్రా?
చెప్పు.
చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నాం కాబట్టి కదా దండలు ఉన్నాయి.
ఆమెనే చేసుకో చేసుకో అని చేసింది కాబట్టి చేసుకున్నాం.
పెళ్లి చేసుకోకపోతే దండలు ఎందుకు ఉంటాయి?
మంచి అడుగుతున్నా sunny, పెళ్లి చేసుకున్నావా?
నిజంగా చేసుకున్నాం.
అరే సిగ్గుచారం లేదా వై నీకు?
ఏమైనా నీ కాదు భయ్, ఆమెనే నా వెంబడి పడ్డది,
నేను వేసుకున్న లాభం లేదు, అందుకనే వేసుకున్నాను. అర్థమవుతుందా? నువ్వు మీదికి రాకు, మీదికి.
పెద్ద లెక్కలు మాట్లాడక చెప్తున్నా.
రోజు వెంబడి పడుతుంది.
ఆమెకి ఇష్టమండి, ఆమె వేసుకుంది.
ఆమెనే వచ్చి చేసుకుంది, నేను చేసుకోలే. నేను
నేను వేసుకున్నా.
అవ్వైనా చేసుకుంటున్నా అని తెలిసి నువ్వు ఎట్లా చేసుకుంటావు?
చేసుకుంటా అన్లే. అరే ఆమెనే వచ్చి చేసుకో చేసుకో అంటుంది.
అరే నేను వేసుకున్న లాభం లేదు, అందుకనే వేసుకున్నా.
ఒక మాట,
రాజా రాజా ఐటమ్ రాజా.
నువ్వు చేసుకున్నావా పెళ్ళి?
ఎవరు?
నువ్వు ఇంకా పెళ్లి చేసుకో.
అరే చేసుకుంటున్నా కదా.
నువ్వు చేసుకోలేదా? చేసేసుకున్నారే.
అరే నీకు సిగ్గు లేదా?
అరే కాదు భయ్, ఆమెనే వెంబడి పడుతుంది.
ఇద్దరికి ఇష్టం ఉంది కాబట్టి
ఆమె చెప్తే చేసుకుంటావా?
అరే నేను
చేసుకున్నాం మేము.
ఇంత
చేసుకుంటే కదా గమ్మున కూస్తున్నా, వచ్చి ఆమె ఇంటి దగ్గర వచ్చి తీసుకొని పోయింది
ఆమె
నువ్వు ఎట్లా
నన్ను.
చేసుకోమంటే చేసుకుంటావా?
ఆలోచించినావు తెలుసా? కట్టప్పని ఇంటికి వెళ్ళేవనుకున్నావు కానీ దిమాగు లేదనుకున్నావు అని చెప్పి నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు.
ఇగో ఇద్దరికి ఇష్టం ఉంది చేసుకున్నాం, అర్థమవుతుందా? నేను చేసుకున్నా లాభం లేదు.
నేనేం చేస్తా?
ఆమెకి నువ్వు నీకు ఎంటికలు లేవని చెప్పి ఆయన చేసుకున్నాడు తెలుసా?
ఇగో ఇద్దరికి ఇష్టం ఉండి చేసుకున్నాం, అర్థమవుతుందా? చేసుకున్న లాభం లేదు నాకు.
నువ్వు నా ఎంబడి తిరిగి ఇంకో చేసుకొని సిగ్గులేదా నీకు?
ముందు ఎట్లా మాట్లాడుతున్నావు తోని మరి? ఎట్లా మాట్లాడుతావు?
నువ్వు సపోర్ట్ చేసి ఇప్పుడు ఎందుకు నా మీద రివర్స్ అవుతున్నావు?
ఆమె ఎందుకు అంటున్నావు babbu?
చూడు,
ఎందుకు అంటున్నావు?
ఆమెను ఎందుకు అంటున్నావు అంటే
సరే
అవు చేసుకున్నాం
చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అంటాడు.
అలా పట్టు ఇప్పుడు ఆమె అలా నీకు
చేసుకుంది కదా ఇక మానేస్తావా?
ఇగో sunny, నేను అరే నేను
అనే రైట్స్ లేవు.
రైట్స్ అయిపోయినాయి.
చేసుకుంటున్నాను అందరికి తెలుసురా, సిగ్గు లేదా
చేసుకుంటున్నావు, నేను
అరే
నీకు?
చేస్తున్నా.
చేసుకున్నాం కదా,
వాళ్ళు ఇంకా చేసుకురకానే
నీకు
ఇంకేంది?
ఉన్నారు.
ఇంతనైనా ఉందా నీకు?
లేదు నాకు లేదు కాబట్టి
ఇన్ని రోజులు తిరిగి అరే నీకు సిగ్గు ఉందా? ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగి
చచ్చిపోరా, ఎందుకు బతుకున్నావు?
తిరిగింది పోయి ఇక నా ఎంబడి పడుతుంది, నీకు తెలియదు. నీ వెనక
అంటే తిరిగి చేసుకుంటావా?
తిరిగినా అంటే నీతో మాట్లాడినా అంత అర్థమవుతుందా?
నీకన్నా ముందు నుంచి నా ఎంబడి పడుతుంది.
మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పదురా బాబా. అరే sunny నీకు దండం చేస్తా తీసేయవా నువ్వు
బతికి వేస్ట్ నువ్వు.
అరే
అరే
దండాలు
ఈ జన్మల పెళ్లి కాదు,
దండ తీసిస్తావేంది భయ్?
ఇంకా దండాలు
ఆగు, కొట్టకు
నీకు తెలివి.
ఇది వేసుకోవా నువ్వు?
అరే
దండ
నా ఎంబడి తిరిగి నీకు తెలియదా?
ఎందుకు కొడతావు?
నీకు తెలివి లేదా? నీ అమ్మ
అరే దండ
నా ఎంబడి తిరిగి వాళ్ళు ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
అరే నువ్వు మా పిల్లల్ని ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎట్లా కొడతావు?
పెళ్ళామని ఎట్లా కొడతాడు? సిగ్గు లేదా ఎందుకు?
అరే నీకు సిగ్గులేదా?
సిగ్గు లేదా నీకు? ఇంతలా సిగ్గు లేదా?
ఆపరా
పెళ్లి చేసుకుంటావురా?
చేసుకుంటాం.
నీ అమ్మ ఏదన్నా నమ్మకుండా నిన్ను నమ్మినా, నిన్ను
అరే ఇష్టం ఎందుకున్నది?
ఆమె నమ్ముతుండే, ఆమె
నమ్మినా.
ఎందుకున్నది? కొడుతుంటే చూస్తున్నాను, కొట్టు నువ్వు.
నమ్ముతుంది, నమ్ముతూనే మోసం చేస్తారు.
ఏ నమ్ముడ కాదు నీ అవ్వ, నేను ఇక ఎంత నమ్మినా నన్ను మోసం చేస్తావా?
నువ్వు కొట్టకు.
అరే ఆమెను కొడితే ఏమొస్తుంది భయ్? మా పిల్లల్ని ఏమైందా?
నీకు సిగ్గు లేదా అది చేసుకోనికే?
చేసుకుంటారు.
నేను నిన్ను చంపేస్తా, నేనే చచ్చిపోతా, నిన్నే చంపేస్తా.
మాట్లాడు kattappa.
మాట్లాడు కాదు, ఎంత నమ్మినావా నేను? ఎంత నమ్మినా ఆ నమ్మినా మోసం చేసింది, ఇది కూడా మోసం చేసింది.
నా పండు వాడేస్తావు. ఓకే.
ఆగు భయ్, ఆగు.
ఎంత నా జీవితంతో ఆడుకుంటారు ఒక్కరు.
అరే
మనసును విరిసింది నువ్వేలే మంటలు.
లాభం లేదు, నీ అమ్మ లాభం లేదు, లాభం లేదు. చంపేస్తా నేను ఈరోజు, చంపేసేదాకా నేను విడుగురా.
అయ్యో నువ్వు నాకు తెలుసు. ఓ గుండు, ఇంకా పెళ్లి కాలేదా నీకు?
అరే నీకు అన్ని తెలుసు, జీవితంలో ఒక్కరు మోసం చేసింది.
నాకేం తెలుసు, వాసన నీటి దాకా వస్తుంది.
అరే
నువ్వు అందరిని ఎందుకు కొడుతున్నావు kattappa? నీకు ఏమైనా పిచ్చా?
నేను చంపేస్తా,
అరే చెప్పాలి తాకుతున్నా కొడుతుంటే.
నా మనసు దాకినప్పుడు నాకు లేదా? నిన్ను చంపేదాకా నేను పోలేవాడు.
చెప్పవే బాలమ్మడే ఎన్నెన్నో చేసే పనే అమ్మకు నా.
ఆగు, మాట్లాడు మాట్లాడు.
అరే సరే, నీకు ఏంది మాట్లాడేది? నడు పోదాం రా.
ఏడు కథ నీకు సిగ్గులేదా?
అరే పెళ్ళి చేసుకొని పోతున్నాం.
చేసుకున్నాక ఏం కాదు, ఎందుకు సిగ్గుంటది?
అరే babbu
వేసుకో దండ వేసుకో,
అరే babbu తమాషా చేయకు చెప్తున్నా.
నాకు దండ చచ్చిపోయింది రా
వేసుకో వేసుకో.
వీడు అరే నువ్వు ఎంతమందిని మోసం చేస్తారా నువ్వు?
ఏయ్, మోసం చేయడం ఎందుకు?
నన్ను మోసం చేస్తా ఇప్పుడు.
ఇంకా ఆగు, ఎందుకంటే భయపడతావు.
తిట్టు
అరే కొంచెం నోట్లా.
ఇంకా కొన్ని రోజులు అయితే పూలు పైన పడతాయి అందరూ.
అరే వీడు అరే నా లైఫ్ విషయంలో మాట్లాడాక మంచి కూడా చెప్తున్నా.
మరే ఊరికే అన్నిటి తెలుసు. పూలు ఇద్దరు పైన మంచి ఆశీర్వాదం తీసుకోరు.
అరే నువ్వు అటు పో సన్నీ, అటు పో.
అరే బాబు నా లైఫ్ రా, అర్థం చేసుకోరా సన్నీ.
ముస్లిం దగ్గర ఆశీర్వాదం తీసుకోరు.
ఇగో నీకు దండే చేస్తాను, కాలు మొక్కుతారా, దాన్ని వదిలేరా.
తాతలేదు
అరే
అరే ఆమె
ఇద్దరు ఆశీర్వాదం తీసుకోరు మంచిగా.
అరే అరే నేనేం పిచ్చోళ్ళ కనిపిస్తున్నాను.
తీసుకోరు.
ఏ ముసలంది నేను తీసుకోను.
ముస్లిం తీసుకుంటే మంచిది.
మనం వెళ్ళిపోయాం దాయిగా. వాళ్ళు మాటలైంది నాకు అర్థం కాదు.
అరే అరే బాబు పిలువురా, మాట్లాడుకో మాట్లాడుకో
ఒక మాట మంచి మాట్లాడదాం. పోడొద్దు, పోడు
ఏం మాట్లాడతావు?
మాట్లాడుకో, ఇక్కడ మాట్లాడుకో.
ఇట్రా.
చెయ్యి ఎత్తినానుకో మంచిగా చెప్తున్నా, చెయ్యి ఎత్తినానుకో మంచిగా అసలు మాట్లాడు.
నీతో మాట్లాడతలే. ఎంత మందిని మోసం చేస్తావా నువ్వు?
ఆయన వచ్చాయి అమ్మా, ఆయన వచ్చాయి.
నా మీద
ఏ
ఇడుకో,
చెయ్యి
కాదు,
కొడతలే నేనేమో సన్నితో మాట్లాడు, సన్నితో సన్నీ నేను 2 నెలల నుంచి ఇష్టపడుతున్నా సార్,
కొడుతున్నావు నువ్వు, కొడుతున్నావు. నేను వడ్లా, నేను వడ్లా, మాట్లాడు.
నువ్వు ఎట్లా తట్టుకుంటున్నావు యాసిడ్ ని?
నన్ను
అప్పటి నుంచి నేను
ఆమె నాకు
అరే అరే బాబు మా ఫ్యామిలీ తెలుసు, యూట్యూబ్ అంతా తెలుసు.
నువ్వు
అన్న వాళ్ళ అన్నను అన్న పోయి మాట్లాడి పెళ్లి సంబంధం ఓకే చేసిండు. నువ్వు కూడా చూసా వీడియో.
అరే ఆమె చెప్పుకుంటాను ఆ ముస్లింతో.
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
ఏంది? అరే నేను ఒక్కడుకున్నా.
ఏమంటుంది తెలుసా?
పోయి పోయి నీలాంటి చేసుకుంటా.
ఆమె నాకు మెసేజ్ అని చేసుకొని వేస్ట్, అని చేసుకొని వేస్ట్, నేను వేస్ట్ అని తీస్తాడే మీరు.
ఎవడు చేసుకుంటే నేను చేసుకున్నా, నాకు నువ్వు నచ్చలే, అందుకనే చేసుకున్నా నేను.
నీ అమ్మ చంపేస్తా, నిన్ను వద్దా, నేను చంపేస్తా, చచ్చిపోతా. ఏదో ఒకటి చెప్తున్నా, ఆగు, మాట్లాడదా, మాట్లాడు.
నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో. దామన పోదామని ఎట్లా మాట్లాడతారు? నడు, పెళ్ళి చేసుకున్నా కొంచెం సిగ్గులేని మాట్లాడుకున్నాడు.
ఏ లేదు లేదు తీసుకోం తీసుకోం.
నీ వీడియో, నీ వీడియో సన్నీ, నీ వీడియో రా, నీ వీడియో.
అరే వీడియోలలో ఎప్పుడైనా కామెంట్ అడిగినవారా నేనంటే ముసలాడికి ఎందుకు అనేసి అంటున్నారు నా ఇజ్జత్.
నీ అమ్మ ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నా.
నువ్వు ఇంత వస్తున్నావు కదా, పెళ్లి చేసుకున్నా మేము సాధిస్తావా? ఆమె అంటే
ఎవరు?
సంతోషపడతావా?
సాదుకుంటున్నా, సాదుకుంటావా?
అరే రెండు మా
అరే అన్న ముఖం చూసి చేసుకుంటే బాబు నాకు ఇష్టమే లేదు.
అవు కరెక్ట్ టైం. నువ్వు ఏమన్నా తెలుసా?
ఎప్పుడైనా వీడియోస్ లో కామెంట్స్ చూసినావా
ఈ
సన్నీ
అసలు నువ్వు?
ముడత ఇను ఇను ఈ ముడతల ముఖం అన్న ఒకటి వస్తాడు.
సరే మేము పోతున్నాం.
మాట్లాడుకో, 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 నువ్వు
సరే మాట్లాడతా చెప్పు. ఏం మాట్లాడాలి చెప్పు.
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
సరే నువ్వు
బౌన్స్ కాడు ఇంకెనకాల.
మాట్లాడు, మాట్లాడు, తీసుకో.
సరే
ఇగో ఇగో మా అందరికి తెలుసు నామె నా పిల్ల అని.
ఆమెకి పెళ్ళి పెళ్ళే కాలే
నువ్వు
పెళ్ళి
ఇంకా పిల్లగా
అరే పెళ్లి కాక పిల్ల కాదా?
కాలేదంట పిల్ల అంటాడు.
పిల్ల అరే సన్నీ నీకు రిక్వెస్ట్ చేసి నేను ఒకటే అడుగుతున్నా.
ఇల్లైతా
పిల్ల అయితే నీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చిందని ఎట్లా చేసుకుంటాను చెప్పి.
అరే ఆగినా నేను రిక్వెస్ట్ చేసుకుంటా.
కాదు, నీకు రాసి ఇచ్చిన నీకు ఇంత కరువులు ఉన్నావు ఎందుకు నేను నువ్వు
సన్నీ నీ పెళ్లి చేసుకుందాం అనుకున్నా, నా కోసం వదిలే. అరే నా బాధలు నీకు తెలుసారా?
నేను ఒక నిమిషం ఆగరా ఆగరా ఆగు.
అంటే ఎవరు దొరుకుతలేరా? ఎవరు దొరుకుతలేరా?
మాట్లాడుతురా బ్యాగ్.
నేను వదిలేస్తా. ఆమె ఇంకోటి చేసుకుంటే నీకు ఎందుకు చేసుకో ఇప్పుడే?
చేసుకోదు, చేసుకోదు.
నేను
ఏం తెలుసా?
అరే నాకు రాత్రే మెసేజ్ చేసి ఇప్పుడు చేసుకుందాం అంటుంది.
ఎప్పటికైనా చేసుకుంటా, నన్ను వదిలేసి నన్ను వదిలే, అర్థమవుతుందా?
బెస్ట్ చెప్పాలా?
నా దగ్గర రాకు ఇంకా.
ఆమె ఇచ్చాయి ఏమంటారు, నీతో కూడా మాట్లాడతాడు, బాగుంటుంది అట్లా.
అరే అరే లేదు, ఇగో నీ దండం చేస్తా,
బాగుంటది కదా.
నువ్వు నా దగ్గర రాకు.
దగ్గర ఒక భయపడుతుంది ఆమె, భయపడుతుంది మరి.
నీ కాలు ఎవరు ఎందుకు భయపడతాను? భయం లేదా?
కొట్టద్దు, ఆడవాళ్ళు కొడతారా?
నా ఎంబడి తిరిగినప్పుడు లేదా?
మంచిగా మాట్లాడు, నాకు అర్థమవుతుంది.
అరే మొగని బాధ అర్థమవుతుందా నీకు?
ఆడపిల్ల బాధ నీకు అర్థమవుతుందా?
ఆమె బాధ నాకు అర్థమైంది. ఒక మన్మరా లేదు
అరే
ఆమె జీవితం నాశనంగా నాకు ఇష్టం లేదు.
అరే అరే నువ్వే చేస్తున్నావు అంతా, నాకు అర్థమవుతుంది. అరే నా సంసారంలో మన్ను పోసావు నువ్వు. అరే ఇగో నా సంసారం, అరే నీకు అన్ని తెలుసు, ఎంత బాధపడుతున్నా ఎంత అని. నువ్వు పిలిపిరా, మాట్లాడరా, నేను ఒప్పురా, నీ దండం చేస్తా.
34 ఏళ్ళు పెట్టుకొని కింద
నువ్వే అట్లా మాట్లాడితే ఎవరితో
వీడియో సెట్ చేస్తున్నాం.
నాకు దమ్మొస్తుంది మాట్లాడి మాట్లాడి. ఇప్పుడు నువ్వు ఆడోంది. అరే చెప్పేది నువ్వునైనా
అరే babbu చెప్పురా, చెప్పా.
జర అయినా వాడు చెప్పేది విను.
ముష్టంది చెప్పేది నువ్వు. అరే ఇను, ఇప్పుడు ఆమె కావాలంటే నువ్వేమనద్దు, నువ్వు ఆడోని ఒప్పుకో.
కావాలి, నువ్వేం మంచిగా నీకు దండం చేస్తా, ఎట్లా నొప్పిరా. ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బెస్ట్ చెప్పాలా నీకన్నా నువ్వు
లైట్ తీసుకో, అయిపోయింది మరి.
kattappa నీకు మంచి పిల్ల దొరుకుతుంది.
వేస్ట్.
నువ్వు మాట్లాడకు నీ అమ్మ, మాట్లాడకు మనం, తను మాట్లాడకు.
నువ్వు కొట్టద్దు.
సిగ్గులేదా నీకు? వేరే నెంబర్ మీద చేసుకోనికే
ఏ babbu నువ్వే కలిపినావు కదరా వాడే కలిపిండు.
sunny. అరే నీ అరే babbu
అరే
నాకు తెలుసురా.
ఏ నాకు దక్కుతుందిరా.
sunny 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా.
ఎన్నిసార్లు మాట్లాడతావు? ఎన్నిసార్లు మాట్లాడతావు?
నా నెంబర్ తిరిగి ఇప్పుడు మీ ఇంట్లో నా నెంబర్ తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటాను.
నీకు ఎన్ని రోజులు పెళ్ళి? ఇంకో 2 రోజుల బొందల
మేము సెట్ చేసుకుంటాం.
ఎవరు?
పండుకుంటావు.
మేము మాట్లాడుకుంటాం.
అరే సిగ్గు లేదా నీకు?
నాకు లేదు, నాకు లేదు సిగ్గు, లేదు నాకు సిగ్గు, నిజంగా లేదు.
నా పిల్లలు చేసుకో, సిగ్గు లేదా నీకు? సిగ్గు లేక అవ్వ మంచి వాళ్ళ
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు, నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
ఆగో అని
మంచిగా
గిల్లగా గిల్లగా అంటే ఇజ్జత్ తీస్తుంది.
మాట్లాడిపో, మాట్లాడిపో, మౌని అని మౌని పంపే, మాట్లాడిపో.
పంప నా మొగుడు కాబట్టి పంప.
నీ అమ్మ ఇంకా
మొగుడు
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
చెప్పు.
సరే అంటున్నా.
అరే నన్ను మోసం చేసినప్పుడు నిన్ను మోసం చేయడానికి
నీకు ఈ దండ కావాలా?
మరి నేను మోసం చేస్తుంది మేము మళ్ళీ నేను వదిలేస్తా.
నిన్ను కూడా చేస్తారే, నిన్ను కూడా చేస్తారే.
నీ నెంబర్ వల్ల నా నెంబర్ పడ్డది.
నీకు ఈ దండ కావాలంతేనా?
దంట నాకెందుకురా?
చెప్తున్నా, ఇంకా 10 రోజులు వచ్చి అందరూ ఇస్తారు ఆ దండ నీకు.
దంట ఏం చేసుకోవాలి? ఉన్నదే పోతుంది, ఉన్నదే పోతుంది, దంట ఏం చేసుకోవాలి?
ఇంకో ఏడవకుండా మాట్లాడి నీతో వస్తా తీసుకో.
ఇప్పటికి నీకు నా అంత కొడుకున్నాడు కదా kattappa.
పెళ్ళైనాక ఇంకెంత టార్చర్ పెడతావా, నన్ను ఇంకెంత కొడతావు?
ఎవరు ఇన్ని రోజు
వద్దయ్యా నువ్వు నాకు ప్లీజ్ నా దగ్గరికి రాకు. నువ్వు దగ్గరకు వస్తేనే నాకు భయం అవుతుంది.
భయపడుతుంది, నువ్వు దగ్గర పోతుంటేనే భయపడుతుంది.
ఒక్కడైనా ఉన్నాడా ఈ లవ్ లో లాభం పడ్డోడు? అరే ఎవడైనా.
కొన్ని ప్రేమగా మాట్లాడుకోవాలి కానీ ఏడుస్తే కొట్టుకొని వస్తే రారు ఎవరు. పోయి ప్రేమగా మాట్లాడుకో, మాట్లాడు ఏదన్నా ఉంటే.
ఇగో అరే 2 నిమిషాలు, ఇన్ని రోజులు కొట్టా.
నువ్వు కొట్టి కొట్టి నన్ను
ఇగో
రానియం, ఇంకో దగ్గర రానియం, నేను రానియా.
కొడతాడు.
నేను ఇంకో నేను ఉన్నా
రిక్వెస్ట్ చేసి ఒకటి అడుగుతున్నా, ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగినందుకు పెళ్లి
ఇష్టం లేదని చెప్పు. ఇష్టం లేదు, ఇష్టం లేదని చెప్పు.
అరే ఆగరా బేటా,
ఇష్టం kattappa
వాడు
ఇంత నన్ను ఏం మాత్రం లేదా?
లేదు kattappa.
అరే గుండుగా నిన్ను పెళ్లి చేసుకుని ఏం చేయాలి రాను అను, అట్లా అను అను.
అరే ప్లీజ్.
ఆగు గుండు, నేను అన్న ముఖం చూసి నేను చేసుకున్నాను కదా నిజంగా.
మరి ఆ రోజు ఎట్లా ఒప్పుకున్నావు?
ఆగు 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 ఆగు,
ఎట్లా ఒప్పుకుందిరా? ఎట్లా ఒప్పుకుంది చెప్పు.
ఇష్టం లేదు.
అది మోసం చేయి.
అంటున్నాడు.
ఆగు,
అరే చచ్చిపోయేటట్టుండా?
చచ్చిపోతాను ఇంకో 2 రోజులు ఆగు.
అరే బాబు లైఫ్ రా, అర్థం చేసుకోరా.
లైఫ్ రా అంటే ఒక్కనికే ఉందా లైఫ్?
మన లైఫ్ ఒక్కటే ఉంది మాది కూడా లైఫ్ లేదు.
నువ్వు ఊటగా ఈరోజు నేను ఏడుస్తున్నా, రేపు నువ్వు ఊటంగా ఏడుస్తావు చూడు.
అరే ఆమెనే ఏం పడుతుంది బాయ్. నేను ఏడవా, ఏడిపిస్తా,
ఏడవాడు.
ఆ చూడు, ఏడిపించి రోజు అర్థమవుతుంది నీకు చెప్తున్నా.
ఏడవరు బాయ్, ఏడిపిస్తాం.
మా ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది.
అరే బాబు
బాయ్.
అరే అరే లేవు, అరే లేవు, నువ్వు ఒక్కడిని లేవు.
కూర్చోండి బాబాయ్,
ఏమైంది ఏమైంది ఇప్పుడు?
బాబు కూర్చోండి వా.
ఈమె లేకపోతే వేరే లేరా? లేవు లేవు
kattappa ఏడవ kattappa,
అరే అరే
ఏం చచ్చిపోవా?
ప్లీజ్ నీ బాధ పగను కూడా రావద్దు. నీళ్ళు
నీళ్ళాగు.
అయ్యో
నీళ్ళు.
నీళ్ళు లేవు.
అరే అరే బాబు, నా బాధ నీకు అర్థమైతే నువ్వు ఈ రోజు నాకు ఇట్లా చేయవురా, అర్థమవుతుందా నీకు?
అరే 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 చచ్చిపోతాడు రా.
నేను ఎవరు చేసుకుంటాను
ఆమె అంటుంది, అరే ఆమెకి ఇష్టం లేదు, నిన్ను ఎవడు చేసుకుంటాడు ఒక మాట. ఆమెకి ఇష్టం లేదు.
పట్టుకొని నేను వదిలేస్తా.
చూడు
ఈ రోజు నన్ను వదిలేసింది, రేపు నిన్ను ఊటంగా వదిలేస్తుంది.
వడ్లేని వడ్లేని వడ్లేని
ఇష్టంతో వేసుకున్నా, ఇష్టం కష్టంతో కాదు, ఇష్టంతో వేసుకున్నా.
వదిలేని.
ఇక్కడ బాబాయిని పెట్టుకొని కట్టప్పను
పట్టుకొస్తా.
ఇది కూడా డ్రైవింగ్
నువ్వు అట్లా మొక్కొద్దు అట్లా.
అరే
అరే
అరే అర్థం చేసుకో, నీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అర్థం చేసుకో.
నన్ను కొట్టకయ్యా, నువ్వు నన్ను కొట్టకు, నా దగ్గర రాకు, నీకు దండం పెడతాను. రెండు చేతులు
గొట్ట ప్లీజ్, ప్రేమ చూసుకుంటా ప్రేమ.
దూరమే మాట్లాడదాం. సరే సనా 2 నిమిషాలు టైం.
అరే మేము ఇద్దాం నాకు ఒక్క నిమిషం మాట్లాడుకుంటా.
సరే సరే ఇట్రా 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 ఇట్రా.
నేను రాసని ఇటు అది కొడతాడు
ఏ ఆగు sunny, sunny కొంచెం మాట్లాడిడా.
అలా మొగ్గు లేకపోతే నిన్ను పిలుస్తాను.
చూడు,
మస్తు ఎక్కువైపోయింది హర్ష. నువ్వు హర్షాలు
అరే
ఇట్రా అట్లా కొడుతూకుంటాడు మీ మొగుడు.
నువ్వు ఇట్లా కొడతాడైనా
అప్పుడే మొగడు, అప్పుడే అన్నీ అయిపోయిండు.
అవునా?
2 నెలల ఎప్పటి తిరిగిలేదు, ఏం కాదా నీకు?
మగ ప్రేమలు అలుసేనా.
ఇప్పుడు నువ్వు చేసుకుంటావా ఆమె? ఆల్రెడీ చేసుకోండు కదా,
ఆల్రెడీ నన్ను చేసుకుంటే
చేసుకుంటా చేసుకుంటా.
అరే
సరే నిన్ను ఉంచుకుంటా,
ఆమెకి ఇష్టం లేదంట.
దగ్గర వాసన వస్తుంది.
5 minutes later.
ఏ ఇగో నీకు సిగ్గు శరమం అని ఉండాలా బాయ్?
లేదు kattappa,
అన్ని తెలుసుకుంటా నువ్వు చేసుకోనికే అమ్మాయి ఫోన్ చేయనుంటివి.
ఆమె నెంబర్ పడ్డది. ఈడే కలిపిండు బాయ్, నీకు వద్దని చెప్పి ఈడే కలిపిండు, ఈడే కలిపిండు.
దూరం ఉండి మాట్లాడరా, మొత్తం కాలిపోతుంది.
ఉమ్మంతా పడితే కాదు రాష్ట్రం.
అరే ఎందుకు నా జీవితంతో మీరు ఆడుకుంటారు?
చేసుకుంటా అంటారు.
అప్పుడు తెలియదా? అప్పుడు తెలియదా?
అప్పుడు తెలియదా నీకు? అప్పుడు తెలియదా?
ఏయ్ నాడు ఊరికే మీదికి ఎందుకు వస్తున్నావు భయ్?
ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు? ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు?
వద్దురా బాయ్ నాకు ఆమె ఎవ్వరద్దు, అయిపోయింది లేదు, ఏమొద్దు, ఎవ్వరద్దు, చచ్చిపో పో.
అరే ఫోన్ అయిపోయింది దూరం ఉండు, రాసుకోపోతున్నా.
ఏగో నేను ఎంత బాధపడుతున్నా, నువ్వు కూడా బాధపడే రోజు వస్తుంది.
పెళ్లి చేసుకోకు.
కలిపినా విడగొడుతున్నావు, సంతోషం ఉంది కదా. అరే నాకు వద్దురా బాయ్, పెళ్లి చేస్తా, అది వద్దు, పో చేసుకో, పో తీసుకోవో, అవసరం లేదు, పో.
అరే మీరు తాతలకి
సంతోషం ఉంటుంది మరి, సంతోషం ఉంటుంది నీకు, ఉంటది.
ఉంటది.
ఒకటి కాకపోతే ఒకటి చేసుకుంటే సంతోషమే ఉంటది.
పోతే పోనీ పోరా.
మీరు ఒర్రకొరి వారు అర్థం అవుతుంది.
అరే
అదే టైంలో అసలు అబద్ధమే చెప్పాను నేను.
అరే వద్దురా నీ అబద్ధాలు వద్దు.
ఫస్ట్ ఏమైందో.
ఏ ఇన్ని లేదు ఏం లేదు, చంపేస్తాను.
అరే
వాడు చెప్తారు నేను,
కాదు అరే అరే ఆగు, ఎందుకంత సీరియస్ చేస్తున్నావు?
వాడు చెప్తారు నేను.
నేను పెళ్ళాం నీకే రక్కుతుంది, మేము ప్రాంక్ చేసినాం మేము.
అరే
కొట్టు కొట్టు పెళ్ళాం.
నన్ను కొట్టిందిరా.
ప్రతిసారి నన్ను కొడతాడు.
నొకే నొకే.